హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నాను అనే విషయాన్ని మీకు క్లారిటీగా చెప్తాను. అయితే మన లైఫ్లో జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు మీకోసం వివరించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కొన్ని విషయాలు చాలా వరకు చిన్న చూపు చూసే విధంగా ఉన్నాయి. ఇవి ఎవరి గురించి అనుకుంటే ఆటో డ్రైవర్ల గురించి. సో నిన్న జరిగినటువంటి ఒక సంఘటన మీతో పాటు షేర్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. సో మీ అందరికీ తెలుసు, నేనైతే ఆటో డ్రైవింగ్ చేస్తూ నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. ఇది కూడా మన వేములవాడలోనే. అయితే ఆటో డ్రైవర్లని అణిచివేయడం అనేది చాలా వరకు జరుగుతున్నటువంటి సంఘటన. వారి ఫ్యామిలీ కోసం ప్రతి ఒక్క డ్రైవరు కష్టపడుతూ ఉంటాడు. అది ఆటో డ్రైవర్ కానివ్వండి, కార్ డ్రైవర్ కానివ్వండి, క్యాబ్ డ్రైవర్ కానివ్వండి, లారీ డ్రైవర్, బస్ డ్రైవర్ కూడా కానివ్వండి, తన కుటుంబం కోసం తను రాత్రనక పగలనక కష్టపడుతూ ఉంటాడు. అయితే ఈ ఏదైతే కార్ డ్రైవర్లు, బస్ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు వీళ్ళైతే ఉన్నారో వీళ్ళది కొంచెం వేరే ఉంది. సో ఆటో డ్రైవర్కి వచ్చేసరికి వాళ్ళది కొంచెం వేరే ఉంది. సో ఆటో డ్రైవర్లది ఎందుకు వేరే ఉంది, వాళ్ళది వేరే ఎందుకు ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. కాకపోతే ఇంతమంది డ్రైవర్లలో ఎవరైతే ఆటో డ్రైవర్స్ ఉన్నారో వాళ్ళను మాత్రం అణిచివేయడం చాలా వరకు జరుగుతుంది. సో వాళ్ళని తొవ్వంటి పోయేటోళ్ళు బెదిరించుడే, బండి మీద పోయేటోళ్ళు బెదిరించుడే, కార్ల మీద పోయేటోళ్ళు బెదిరించుడే, మొత్తం మంది నోటికి వచ్చినటువంటి పదజాలాన్ని వదిలిపెట్టకుండా తిట్టడం ఆటో డ్రైవర్లని, అలాగే అధికారులు కూడా వాళ్ళని బెదిరించడం. సో ఈ యొక్క ఇరవై రూపాయలకు, పది రూపాయలకు, ఐదు రూపాయలకు ఆటో నడుపుకునే డ్రైవర్ల పైన ఇంతగానో ద్వేషం ఎందుకు అని చెప్పైతే ఇక్కడ నా మనసులో కదిలినటువంటి ఒక భావన అన్నమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క బిజినెస్లో ప్రతి ఒక్క బిజినెస్లో పోటీ అనేది ఉంది. ఆటో డ్రైవర్లలో పోటీ ఉంది, ఛాయ్ అమ్ముకునేటోళ్ళలో పోటీ ఉంది, ఆఖరికి చీరల షాప్లో, టిఫిన్ సెంటర్లో, ప్రతి దాంట్లో కూడా పోటీ ఉంది, పోటీ ఉంది, అన్నీ ఉన్నాయి. వాడు షాప్ పెట్టుకున్న వాళ్ళు షాప్ తీసుకొచ్చి రోడ్డు మీద పెడితే ఎవ్వరూ ఏమనట్లేదు అధికారులు. అదే నాలుగు గీరల బండి, తోపుడు బండి ఉంటే దాన్ని తీసుకొచ్చి నడి రోడ్డు మీద జ్యూసులు అమ్ముకుంటే ఏ పోలీస్ వాళ్ళు ఏమనట్లేదు. గాజుల షాపులు రోడ్డు మీద పెట్టుకొని అమ్మితే ఏ పోలీస్ వాళ్ళు ఏమనట్లేదు. సోడా బండి రోడ్డు మీద పెట్టుకొని అమ్మితే ఏ పోలీస్ వాళ్ళు ఏమనట్లేదు. ఇక్కడ బండి పెట్టుకుంటే వాళ్ళు పొద్దుగా దాకా అక్కడనే ఉంటారు, సో వాళ్ళని ఏమనట్లేదు. అదే ఆటో నడుపుకునే వాళ్ళు మాత్రం వెళ్తే వాళ్ళకు ఫోటోలు కొట్టడం, ఫైన్లు వేయడం, వాళ్ళని చిన్న చూపు చూడడం, వారికి నోటికి ఏదొస్తే అది పదజాలాన్ని వదిలిపెట్టడం, ఇక్కడికి వెళ్ళి కొంచెం బూతులు కూడా మాట్లాడడం, వాళ్ళ తాళపు గుంజుకోవడం, ఫోన్లు గుంజుకోవడం, బెదిరించడం, ఫోటోలు తీయడం, ఇవన్నీ కూడా ఆటో డ్రైవర్ల పైన జరుగుతున్నటువంటి చర్యలు అన్నమాట.
ఇక ఏం జరిగిందో చెప్తే, చిన్న చిన్న గల్లీలలో వెళ్ళినప్పుడు ఎవరైతే కార్లలో వస్తున్నారో వాళ్ళు ఆటో డ్రైవర్లను నోటికొచ్చిన బూతులు వదిలేయడం, తిట్టడం, వాళ్ళ గ్లాసులు పలగొట్టడం, వాటిపైన వారిపైన చేయి చేసుకోవడం, వారితో ఫైటింగ్ చేయడం, వారికి ఉన్నటువంటి అధికార బలంతో, వారికి ఉన్న డబ్బు బలంతో ఆటో డ్రైవర్లను హింసించడం, ఆటో డ్రైవర్ల పైన దురుసుగా ప్రవర్తించడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఆటో డ్రైవర్ను మరి అధికారులు ఇంత చులకన ఎందుకు? ఆటో డ్రైవర్లకు సపోర్ట్ చేయకపోవడం ఎందుకు? ఆటో డ్రైవరు వాడి కుటుంబం కోసమే కదా కష్టపడి చదువు కష్టపడేది, వాడి కోసమే కదా, వాడి కుటుంబం కోసమే కదా ఆటో డ్రైవర్ కష్టపడేది. ఎవరినన్నా మాట అంటున్నారా? ఎవరన్నా తిడుతున్నారా? ఎవరన్నా బెదిరిస్తున్నారా? వాడు ఇద్దరిని ముగ్గురిని ఎక్కించుకొని పోయి అక్కడ దించేసి వారికి సంబంధించిన ఇరవై ముప్పై అడుక్కొని మళ్ళీ వెళ్ళిపోతాడు. నాన్ స్టాప్గా తిరుగుతూనే ఉంటాడు ఆటో డ్రైవర్. అలాంటి ఆటో డ్రైవర్ని ఈరోజు చిన్న చూపు చూడడం నాకు చాలా బాధాకరంగా ఉంది. ఒకవైపు బస్సులు ఫ్రీ పెట్టిరు, ఇంకోవైపు ఏమో మంది ఎక్కట్లేదు. మీలో కోపం రావచ్చు, మీలో చూసే వాళ్ళకు కూడా కోపం రావచ్చు. చాలామంది ఇలా ఉన్నారు, డ్రైవర్ల పైన అసభ్య పదజాలం వాడేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ వీడియో చూసేవాళ్ళు. నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఒక డ్రై ఆటో డ్రైవర్ని కాబట్టి. సింపుల్గా నేను ఒకటి జరిగింది చెప్తా వినండి. ఒక సంధి గుండా వెళ్ళాలి, ఎక్కడికి? రాజన్న టెంపుల్ దగ్గర ఒక సంధి గుండా వెళ్ళాలి. సంధి గుండా వెళ్తే ఆ సంధిలో కారు పోతే బండి పోయే సంధి లేదు. అయినప్పటికీ కూడా ఒక కారు వస్తుంది. కారు వస్తే నేను ఆ పక్కకు ఒత్తి పెట్టిన, పక్కకు ఒత్తి పెడితే అసభ్యకరమైనటువంటి పదజాలం వాడుతూ ఆ వ్యక్తి నా కారు యొక్క సారీ నా ఆటో యొక్క గ్లాసును తన చేత్తోటి గుద్ది పగలగొట్టినటువంటి సంఘటన నిన్న సాయంత్రం జరిగింది. అదెంత నాకు అన్నం పెట్టేటువంటి ఆటో అంటే నా తల్లిని కొడితే నాకు ఎంత బాధ అనిపించాలి. నాకు చాలా మనసులో ఒక చెప్పుకోలేని ఒక బాధ ఏర్పడింది. నాకు అసలు పని చేద్దామంటే కూడా అసలు నాకు పని మీద కూడా ఆలోచన లేదు. నా ఆటో ఇంతగానో చిన్న చూపు, ఆటో మీద, ఆటో వాళ్ళ మీద ఇంత చిన్న చూపు ఎందుకు? వాడు కష్టపడుతున్నాడు, ఎవరిని దోసుకోవట్లేదు కదా. దోసుకునేవాడికి ఏమో సెక్యూరిటీ, కష్టపడేటోనికేమో నిందలు. చాలా బాధ అనిపించింది. తర్వాత వెళ్ళి మా ఆటో కార్మికులతోటి చర్చించి అతన్ని పిలిపించి మాట్లాడిపించి తర్వాత తను తప్పు ఒప్పుకొని గ్లాస్ వేసినటువంటి సంఘటన నిన్న జరిగింది. సో ఇది చాలా బాధాకరం. నేను వీడియోలు చేయడం ఒక ఎత్తు, ఇదొక ఎత్తు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఆటో డ్రైవర్లను ఒత్తి ఇప్పటికి కూడా చాలామంది వారి వారి మనసులో తన యొక్క వాళ్ళ యొక్క బాధను దిగమింగుకుంటూ ఆటో డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బయటకు చెప్పలేక మాట్లాడలేక వాళ్ళ యొక్క బాధను తెగమింగి పనిచేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆటో నడిపేవాడికి బాగా పైసలు ఉండి ఆటో నడుపుతారా? బాగా డబ్బులు ఉండి ఆటో నడుపుతారా? వాడికి ఏదో ఒక సమస్య, బాగా సమస్యలు ఉండి అప్పులు ఉండి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో వాడు ఆటో నడుపుతాడు. సో అలాంటి ఆటో నడిపే వాడిని తీసుకొచ్చి మీరు ఇష్టం వచ్చినట్టుగా వాడిని పోనీయకపోవడం, రానియకపోవడం, ఆటో నడుపుకొని పోవడం, అందరూ బెదిరించడం, వాళ్ళకి ఫైన్లు వేయడం కానివ్వండి, అందరూ షాపులు రోడ్ల మీద పోతే షాపులు సందులలో చిన్న చిన్న సందులలో బండ్లు ఆటోలు వస్తున్నాయని చెప్పి వాడు రోడ్డు మీద దుకాణం పెట్టినోడు కూడా బండ్లు తీసుకొచ్చి నడి రోడ్డు మీద పెడితే ఈ కొంతమంది అధికారులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేసి మీరు వీళ్ళకి ఎందుకు వస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి సంఘటన ఇక్కడ సమాజంలో జరుగుతుంది. అన్ని భద్రతా చర్యలు తీసుకుంటారు అధికారులు, కానీ వీళ్ళకు ఒక ఈ ఆటో డ్రైవర్లకు ఎందుకు కొంచెం భద్రత లేదు? ఆటో డ్రైవర్లకి ఎందుకు మాట్లాడ కొంతమంది మీరు ఊరుకుంటారా పోర్రా అంటే చెప్పి మర్రబడతారు అని చెప్పి కొంతమంది అధికారులు అంటారు. మర్రబడతాడు వాడు, ఎందుకు మర్రబడతాడు? వాడికి మర్రబడే పని ఉంది. వానికి సపోర్టే చేయకపోతే, వానికి సపోర్ట్ చేస్తే వాడు ఏమన్నాడు, పోరా బై నడుపుకొని రా పోరా అని చెప్పి అంటే వాడు ఏమన్నాడు, నువ్వు రానే రావద్దు రానే రావద్దు అంటే వాడు ఎంత బాధపడతాడు, వానికి ఎంత మనసులో ఎంత బాధ ఉంటుంది. జీవితం అనేది అట్టిగా పోయేది కాదు కదా. అయితే మీకు విషయం అర్థం కావట్లేదు. విషయం ఏంటంటే చాలా ఘోరంగా అనేది వెళ్తుందన్నమాట. ఇక్కడికి వచ్చి ఆటో నడిపితే ఆటో నడిపితే ఆటోలను కించపరిచే వాళ్ళకు ఆటో నడిపితే తెలుస్తుంది ఆటోలో ఉన్న బాధ ఏందని. వచ్చిన వాళ్ళు డబ్బులు ఇయ్యరు. నిన్న కాక మొన్న వంద రూపాయలు ఛార్జ్ అయితే ఇవ్వకుండా చిల్లర తెస్తామని చెప్పి పారిపోయినటువంటి సంఘటన నా ఆటోలో జరిగింది. డబ్బులు సరిగ్గా ఇవ్వరు. ఆడికి ఏ తర్వాత గొడవ పెట్టుకుంటారు, మేము ఐదుగురం ఉన్నాం నీకు పది పది ఇస్తాం, యాభై రూపాయలు ఇస్తామని చెప్పి నొల్లి పెట్టుకుంటారు. అందరితో నొల్లి పెట్టుకుంటా పోతే ఎట్లుంటుందని చెప్పి సరే అని చెప్పి మనసులో ఒత్తుకొని యాభై అయితే యాభై అని చెప్పి తీసుకుంటారు. ఆయన తీయకపోతే ఎట్లా అని చెప్పి కూర్చున్న కాడికి వచ్చి చెప్పిన రేట్ ఇచ్చేది కాదు ఆటో డ్రైవింగ్ అంటే. కార్ డ్రైవర్లకు కానీ నా ఆటో నిన్న పగల కొడితే నాకైతే చిన్న బీపీ లేవలేదు. ఒత్తుకొని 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 ఏం చేయాలో అర్థం కాలేదు, ఎక్కడికి పోవాలో అర్థం కాలేదు. ఎటైనా స్టేషన్ పో స్టేషన్కి పోదామన్నా కానీ వాళ్ళు నీకేం సపోర్ట్ చేస్తారు, ఆటో డ్రైవర్లు అంటే చిన్న చూపు ఉందన్నటువంటి పరిస్థితికి వచ్చింది. బాధ చెప్పుకునే పరిస్థితి కూడా లేదు ఇక్కడ. మళ్ళీ మా మా యూనియన్ వాళ్ళు సోదరులంతా కలిసి ఫోన్ చేసి రప్పించేసిర్రు. ఇలాంటి పరిస్థితి ఆటో డ్రైవర్లకు వచ్చింది. ఒక్కటే నేను కోరుకునేది, ఎవరైనా ఏ జాబ్ ఉన్నా ఏ అధికారి అయినా కానీ ఎవరైనా కానీ డ్రైవింగ్ చేయంది ఎక్కడికి పోలేడు. అందరికీ బండ్లు ఉన్నాయి, ఇవాళ రేపు అందరికీ కార్లు ఉన్నాయి. నీ కారు ఉంటే నువ్వు టైంకి తీసుకొని పోతావచ్చు, నువ్వు ఎక్కువ రోడ్ల మీద తిరగకపోవచ్చు. కానీ మేము ఎప్పుడు ఆటో డ్రైవర్ అనేటోడు ఎప్పుడు రోడ్డు మీద ఉంటాడు, సదా మీ సేవలు ఉంటాడు. ఆటో డ్రైవర్ని గుర్తించండి. కానీ ఎప్పుడైనా కానీ ఆటో డ్రైవర్ల పైన చేయి చేసుకోవడం కానీ, ఆటో డ్రైవర్లను ఆటోలను ఏమన్నా అనడం కానీ చెయ్యకండి. ఎందుకంటే ఏదైనా కానీ పని, ఒక డాక్టర్ ఉంటే డాక్టర్కి ఆ వృత్తి అనేది అన్నం పెడుతుంది. ఒక అధికారి పోలీస్ అధికారి ఉంటే ఆ వృత్తి అనేది అన్నం పెడుతుంది. ఒక అధికారిని ఏమన్నా అంటే చట్టరీత్యా నేరం.
కొంతమంది రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, ఇయ్యరు అని అనట్లేదు. కొంతమంది ఉన్నారు, అన్న నీ డ్యూటీ నువ్వు చేసుకుంటున్నావు, నా డ్యూటీ నేను చేసుకుంటున్నా, నువ్వు కూడా గొప్పనివే అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. కాకపోతే అన్న నా డ్యూటీకి నువ్వు అడ్డం రాకు, నువ్వు ఈడ పెట్టుకుంటే బండి మా సార్ వచ్చి నన్ను తిడతాడు అని చెప్పి అని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంతమంది అయితే మొత్తం ఇంకా వాళ్ళు ఒక హయ్యెస్ట్ వాళ్ళే కొత్త ఏసీపీ ఎస్పీ లెవెల్లో రెచ్చిపోయి ఆటో డ్రైవర్లను బెదిరిస్తున్నారంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఈరోజు నేను నిన్న జరిగిన సంఘటన వల్ల నేను ఈరోజు బయటకు రావడం జరిగింది. నేను కూడా చెప్తా అనుకున్నా, మళ్ళీ నీ అమ్మ ఈ వీడియో పెడితే ఎవరు ఏమంటారు అని చెప్పి. కాకపోతే ఎవరు ఏమనుకున్నా పర్లేదు, కానీ ఆటో డ్రైవర్లను చిన్న చూపు చూడకండి. ఆటో డ్రైవర్ ఒకవేళ నీకే ఆపదత్తే నీ పిల్లలే కావచ్చు, మీ భార్యనే కావచ్చు, రోడ్డు మీద ఉంటే తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర దించి, మీరు పలానా వాళ్ళ భార్య కదా, మీ సార్ వాళ్ళ భార్య. డబ్బులు ఇవ్వని వాళ్ళు కూడా ఉన్నారు ఆటోలు ఎక్కి. అసలు డబ్బులు ఇవ్వని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకు ఈడ టెంపుల్లలో పనిచేసేటోళ్ళు కూడా డబ్బులు ఇయ్యరు, కొంతమంది పోలీసులు కూడా డబ్బులు ఇవ్వరు. పోనీలే ఎప్పుడు మేమేమనుకుంటాం, పోనీలే ఎప్పుడు కళ్ళ ముందు ఉంటారు కదా, ఎటన్నా పోనిస్తారు కదా, అటు ఇటు పోనిస్తారు కదా వాళ్ళు, కొంచెం ఎప్పుడన్నా కిరాయి ఇట్లు ఉంటే లోపలికి పోనిస్తారు కదా అని చెప్పి ఊరుకుంటాం. కానీ దేవస్థానాలలో డబ్బులు చేసేటోళ్ళు కూడా ఏదైనా టెంపుల్కి పోతే మేము గుళ్ళే పని చేస్తామని చెప్పి డబ్బులు ఇవ్వరు. ఆఖరికి స్లీపర్స్ కూడా నేను గుళ్ళే పని చేస్తాను, నేను గుళ్ళు ఉడతా అని చెప్పి డబ్బులు ఇవ్వరు. ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పోనీలే పీకని ఎప్పుడు కళ్ళ ముందర ఉంటారు కదా అని చెప్పి చూసు చూడకుండా పోతాం. కానీ వేరే వేరే కాడికి పోయి నేను ఇక్కడ పని చేస్తాను, నేను ఇక్కడ పని చేస్తా అంటే మెడికల్ షాప్లోకి పోతే మీకు ఇస్తాడా మందులు? ఇవ్వడు కదా. కొంతమంది బస్ స్టాండ్కి వచ్చి కోర్టుకు అటు ఇటు వెళ్ళాలంటే క్రిమినల్స్ని పట్టుకొచ్చి ఆటోలో పోతారు. యాక్చువల్లీ చెప్పాలంటే దానికి డిపార్ట్మెంట్ అరేంజ్ చేయాలి వెహికల్స్. కానీ ఎందుకులే ఇక్కడనే కదా చూసుకుంటూ అది చేయడం ఎందుకు అని చెప్పి మనం తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది మాట్లాడడానికి ఎవరు లేరు. ఎందుకంటే కళ్ళ ముందట మేము కళ్ళ ముందట ఉన్నది జరిగేది చూసుకుంటూ ఊరుకుంటున్నాం. కానీ మీరు ఎందుకు ఆటో డ్రైవర్లను మొత్తం టార్గెట్ చేసుకొని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఒక బాధ మనసులో ఉంది. ప్రతి ఒక్క డ్రైవర్కు ఉంది ఇది. ఇక్కడని కాదు, ఎక్కడైనా కూడా ఉంది. ఎక్కడైనా సరే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఆటో డ్రైవర్లను నేను చెప్పేది ఒకటే, ఆటో డ్రైవర్లను చిన్న చూపు చూడకండి, ఆటో డ్రైవర్లను ఇబ్బంది పెట్టకండి. కొంచెం పది రూపాయలు సంపాదించుకోవడానికి ఫ్యామిలీ కోసం వాళ్ళు పని చేసుకునేది. అరే పరే బరే బై పోరా నడుపుకోరా, అటు పోయి వెళ్ళిపోరా అని చెప్పి నీకు మంది ఉంటారు, మంది ఉండరు, మంది లేకున్నా ఇబ్బంది పెడుతుర్రు, మంది ఉన్నా ఇబ్బంది పెడుతుర్రు. కాకపోతే డ్రైవర్లను చిన్న చూపు, నాకు చెప్పొచ్చిందో చెప్పరాలేదో, నాకు చెప్పొచ్చిన విధంగా నేను చెప్తున్నా. అధికారులకు అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, అలాగే మీరు కార్లలో రావచ్చు, లారీలలో రావచ్చు, అది మాకు సంబంధం లేదు. నీకు ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు. ఆటో డ్రైవర్ల మీద దురుసుగా ప్రవర్తించడం, ఆటో డ్రైవర్ల అద్దాలు పగలగొట్టడం ఇలాంటివన్నీ చేయకండి. ఆటో డ్రైవర్ల లైట్లు పగలగొట్టడం, కట్టెలతో కొట్టడం ఇవన్నీ చేయకండి. ఆటో డ్రైవర్లను ఇబ్బంది పెట్టకండి. వాళ్ళ పని వాళ్ళది ఒక్కటే సెకండ్, ఒక్క సెకండ్ ఇట్లా వచ్చి ఎక్కించుకొని వెళ్ళిపోతారు, ఒకటే సెకండ్.
ఎందుకు? అందరు కార్మికులే కదా ఇక్కడ. ఏదో నీకు జాబ్ వస్తే నువ్వు పెద్ద అదేం కాదు కదా. నేను చదువుకోలే, నాకు జాబ్ రాలేదు, చదువుకున్నావు, నీకు జాబ్ వచ్చింది. కానీ మీ ఫ్యామిలీ, మీ మదర్ ఫాదర్ కూడా వాళ్ళు ఎక్కడో ఒక చోట వ్యవసాయం చేసో, కష్టపడో, దుబాయ్ పోయో వాళ్ళు మీకోసం కృషి చేసి మిమ్మల్ని ఒక పొజిషన్కి తెచ్చారు కదా. సో అది కూడా గుర్తుంచుకోవాలి కదా. సో మేము కూడా, డ్రైవర్ కూడా వాళ్ళ ఫ్యామిలీ కోసం కష్టపడతారు కదా, ఆటో డ్రైవర్ వాళ్ళ పిల్లల కోసం కష్టపడతారు కదా. మరి అలాంటి డ్రైవర్ని, అలాంటి ఆటో డ్రైవర్ని ఎందుకు ఇబ్బంది పెడతారు? సో ప్లీజ్ ఆటో డ్రైవర్ల మీద చెయ్యేసుకోకండి, ఆటో డ్రైవర్ల బండ్లను కొట్టకండి. వాళ్ళకి అన్నం పెట్టే తల్లి కాబట్టి ఆటో డ్రైవర్ల మీద చేయలేకండి, ఆటో డ్రైవర్ ఆటోలను ఆటోల మీద చేయలేయకండి, ఆటోలను ఏమనకండి. ఔరా అంటే ఔరా అంటారు, ఔరా అంటే ఔరా అంటారు. మర్యాద ఇచ్చి మాట్లాడితే మర్యాద ఇచ్చి మాట్లాడతారు. నిన్న జరిగిందైతే చాలా ఘోరం. దానివల్ల ఇప్పుడు బయటకు వచ్చింది. రోడ్డు మీద ఆటో పంక్చర్ అయితే ఆపేటోడు ఉండడు, అట్లా ఉంటుంది పరిస్థితి. ఆటో డ్రైవర్ మీద చెయ్యకండి. నిన్న జరిగిన సంఘటన వల్ల ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. ఆటో డ్రైవర్ తోటి ఏమైద్ది అని అంటారు. మీకు తెలుసా, ఆటో డ్రైవర్లు ఒక పది లక్షల మంది ఉన్నారు ఒక తెలంగాణలోనే. ఏమన్నా చేయగలరు. కాకపోతే ఏంటంటే బస్సు ఫ్రీ పెట్టింది ప్రభుత్వం పెట్టింది, అది ఆటో డ్రైవర్కు పెద్ద దెబ్బ. సో దాని గురించి అడిగిర్రు, ధర్నాలు చేసిర్రు. ఇక అది మీ అందరికీ తెలిసిన విషయమే. Thank you. వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే మన్నించాలి, నాకు మాట్లాడచ్చిన విధంగా మాట్లాడినా. కానీ ఆటో డ్రైవర్ల మీద చేయలేకండి, ఆటోలను ముట్టకండి. ఆటోల మీద చేయలేస్తే పెద్ద కేసు కింద పరిగణించాలని చెప్పి కొంచెం ఒక డిమాండ్ తీసుకురావాలి. అసలు ఇది చెప్పాలంటే ఇది ఇది కోర్టు నుంచి వస్తే బాగుంటుంది. ఆటో డ్రైవర్ ఏదైతే అధికారుల వాహనాల మీద చేస్తే కేసు, అధికారుల మీద చేస్తే కేసు అన్నట్టుగా అధికార ఆటో డ్రైవర్ల వాహనాల మీద చేస్తే పెద్ద కేసు అవుతుందని చెప్పి ఒక చట్టం తీసుకురావాలి చెప్పాలంటే. ఎందుకంటే కొన్ని లక్షల మంది ఆటో మీద జీవనోపాధి ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి సో దీన్ని కొంచెం అధికారులు పట్టించుకోవాలి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. సో మరి యంత్రాంగం కొంచెం ఆటో డ్రైవర్లను ఇబ్బంది పెట్టద్దు, ఎందుకంటే వానికి ఉండి లేకనే ఆటో నడుపుతాడని ప్రతి ఒక్కరు గ్రహించాలి. తప్పు మాట్లాడి ఉంటే మన్నించండి. మరి ఆటో డ్రైవర్లంతా కూడా ఒక్క డ్రైవర్కి ఒక డ్రైవరు ఎప్పుడు కూడా సపోర్ట్ ఉండండి. Thank you. నిన్న నాకు సపోర్ట్ చేసినటువంటి మన వేములవాడ ఆటో యూనియన్ డ్రైవర్స్ సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, భారత్ మాతాకి జై.